నమస్తే, welcome to dot news. Telugu Desam Janasena B J P కూటమిలో రఘురామకృష్ణంరాజు చిచ్చు పెడుతున్నారా? నరసాపురం టికెట్ ఇవ్వలేదన్న అక్కసుతో రఘురామ ఆడే ఆటలో చంద్రబాబు పావుగా మారుతున్నారు. పార్టీలో చేరకుండా బీజేపీ ఈయన గారికి టికెట్ కేటాయించాలి. ఈయన చెప్పినట్లు కూటమి నేతలంతా ఆటలాడాలి. లేదంటే ప్రెస్ మీట్ పెట్టి ఏకేస్తారు. డబ్బులిచ్చి తనకు అనుకూలంగా ఉన్న వారిని రెచ్చగొట్టి మరి చంద్రబాబును తిట్టిస్తారు. చంద్రబాబుకు అనుకూలంగా ఉన్న పచ్చపత్రికలే రఘురామరాజు ఎపిసోడ్ తర్వాత ప్రధాని మోదీని టార్గెట్ చేసి వార్తలు, ఎడిటోరియల్స్ రాస్తున్నాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. రఘురామరాజు కూడా నేరుగానే గొంతెత్తుతున్నారు. ముఖ్యమంత్రి జగన్ మాట విని బీజేపీ అధిష్టానం తనకు నరసాపురం సీటు ఇవ్వలేదనేది ఈయన గారి వాచ. తనకు నరసాపురం సీటు ఇప్పించాల్సిన బాధ్యత కూడా చంద్రబాబుదే అట. కూటమిలో తనకు సీటు కూడా ఇప్పించలేని చంద్రబాబు ఇక పోలవరం ప్రాజెక్టుకు భవిష్యత్తులో నిధులెలా తేగలరన్నది రఘురామరాజు వేదాంతం. భవిష్యత్తులో కేంద్రంపై పోరాడి రాష్ట్రానికి నిధులు తేగలరంటే ప్రజలు ఎలా నమ్ముతారని కూడా సంచలన వ్యాఖ్యలు రఘురామ చేయడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. అసలు రఘురామరాజుకు చంద్రబాబుకు మధ్య ఏంటి లింకులు అనేది ప్రజలలో, తెలుగు తమ్ముళ్లలోనూ అంతర్గత చర్చ నడుస్తుంది. ట్రిపుల్ ఆర్ ను ఒక్క మాట అనకుండా చంద్రబాబు ఎందుకు భయపడుతున్నారు? ఈ ప్రశ్నలకు జవాబు లేదు. ఏపీ బీజేపీ నేతలను రఘురామరాజు టార్గెట్ చేశారు. బీజేపీలో సీనియారిటీ ప్రకారమే సీట్లు కేటాయిస్తే పురంధేశ్వరి కంటే సీనియర్ అయిన సోము వీర్రాజుకు ఎంపీ సీటు ఎందుకు ఇవ్వలేదని రఘురామరాజు ప్రశ్నిస్తున్నారు. పురంధేశ్వరి కాంగ్రెస్ లో పదవులు అనుభవించి పురంధేశ్వరి ఇప్పుడు బీజేపీలోకి వచ్చి కీలకంగా వ్యవహరించడం లేదా అని ప్రశ్నిస్తున్నారు. బీజేపీ తిరుపతి టికెట్ పొందిన వరప్రసాద్ను టార్గెట్ చేసిన రఘురామ వైసీపీ నుంచి వచ్చిన కోవర్టు వరప్రసాద్గా ఆరోపించారు. అమరావతి దళిత జేఏసీ నేత బాలకోటయ్య లాంటి వారు కొందరు రఘురామరాజును రాజకీయ పోరాట యోధుడిగా అభివర్ణిస్తూ ఆయనకు సీటు ఇవ్వకపోవడం చంద్రబాబు చేస్తున్న దారుణంగా పేర్కొంటున్నారంటే రఘురామ ఆడే ఆటలు అన్నీ ఇన్ని కావు. నిజంగా వైసీపీపై గెలిచే బలం, ప్రజల మద్దతు ఉంటే ఆ పార్టీ ఈ పార్టీ టికెట్ ఇవ్వలేదు, సీఎం జగన్ సీటు రాకుండా అడ్డుకుంటున్నారంటూ కాకమ్మ కథలు చెప్పకుండా ఇండిపెండెంట్ గా గిరగీసి మరి బరిలో దిగొచ్చుగా అన్నది ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న. ఏదేమైనా రాజుగారి మాయలో చంద్రబాబు ఉన్నారా? బీజేపీతో పొత్తు ఇష్టం లేక కావాలని ఇలా చేస్తున్నారా? ఏదేమైనా రఘురామరాజు మాత్రం కూటమి చిచ్చు పెడుతూ వైసీపీకే మేలు చేస్తున్నారు. ఇలాంటి పనులు చేస్తున్న ట్రిపుల్ ఆర్కు ఆల్ the బెస్టే మరి.
Please subscribe dot news.